అందుకే చెప్
పొన్నం ప్రభాకర్ గారు అన్నారు, రాజకీయ స్టంటే అంటున్నారు.
ఇప్పుడే మాట్లాడి నా గురించి మాట్లాడిండట.
అవునన్నా అదే.
కేటీఆర్ కొడుకు ఎంత అహంకారం ఉందో పొన్నం ప్రభాకర్కి ఎంత అహంకారం ఉంటుంది. అంటే గెలగద్దు. నేనైతే ఆయనంటే గౌరవం ఇచ్చిన. ఇంతకుముందు ప్రిన్సిపాల్ అడిగితే కూడా అన్న మనోడే కొత్తగా మంత్రి అయ్యిండు, అనవసరంగా ఆయన విమర్శలు చేయని చెప్పి రెండు మూడు సార్లు పొన్నం ప్రభాకర్ గారు నన్ను తిట్టినా కూడా, చిల్లర చిల్లర నా మీద మాట్లాడినా కూడా సంస్కారంగానే వ్యవహరించిన. కానీ ఆయన మితిమీరిపోతున్నాడు. అసలు నువ్వేంది నువ్వేం చెప్పరాదు.
బీజేపీ బీఆర్ఎస్ ఒకటేనా?
కేసీఆర్ కొడుకునేమనంటే పొన్నం కోపం వస్తుంది. మీకు అసలు విషయం అది. కేసీఆర్ కొడుకుని తిడితేనే కోపం వస్తుంది. ఈయన కరీంనగర్లో పోటీ చేయకుండా ఎవరితో కాంప్రమైజ్ అయ్యిండు హుస్నాబాద్కు? ఎందుకోసం పోయిండు? బండి సంజయ్ అంటే అంటే బండి సంజయ్ అంటే టీఆర్ఎస్ వాళ్ళు ఏది మాట్లాడితే అదే పొన్నం ప్రభాకర్ మాట్లాడతాయి. టీఆర్ఎస్ వాళ్ళు ఏది విమర్శిస్తున్నానో సేమ్ పొన్నం ప్రభాకర్ గదే విమర్శిస్తాడు, ఇక వేరే విమర్శిస్తాడు. ఇక ఎవరు ఎవరితో కాంప్రమైజ్ మొత్తం ప్రజలకు తెలుసు. కాబట్టి వాళ్ళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, వాళ్ళ పార్టీ నాయకులు కేసీఆర్ కొడుకు వల్ల ఎట్లా బీఆర్ఎస్ పార్టీ నాశనమైందో పొన్నం ప్రభాకర్ లాంటి వ్యక్తుల వల్ల మీ పార్టీ నాశనం అవుతుంది. కంట్రోల్లో పెట్టుకోవాలి. విమర్శించినప్పుడు ఏది పడుతుంది, సంచలనాల కోసం మాట్లాడు, టీవీలో బ్రేకింగ్ల కోసం తిట్టే ప్రయత్నం చేస్తే దాన్ని ప్రజలు హర్షించారు. నేను అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నా, కలిసి వద్దామని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీలు అంటుంటే మీరు బీఆర్ఎస్ పార్టీలు విమర్శక మమ్మల్ని తిడితే ఏమొస్తుంది మీకు? మిమ్మల్ని తిట్టామా ఏమన్నా? తిట్టామని చెప్పేవాడిని మేము.
ఇప్పుడు ఏ ఏరియా నుంచి ఎంపీగా పోటీ చేయాలనుకుంటున్నారు?
కాబట్టి విమర్శలు చేసేటప్పుడు పొలైట్గా ఉండాలి. ఏది పడుతుంది మాట్లాడితే దాన్ని ప్రజలు హర్షించారు. దాన్ని నేను సంస్కారంగా ఇన్ని రోజులు మీడియా వాళ్ళు అడిగినా కూడా నేను ఎక్కడ మాట్లాడలే. మొన్ననే ప్రభుత్వం ఏర్పడ్డది, విమర్శలు ఎందుకు, అందరం కలిసి అభివృద్ధి చేసుకోవాలి, ఏ ప్రభుత్వం ఏర్పడుతుంది మనకు అభివృద్ధి జరగాలని చెప్పి నేను అంటున్నా.
ఇది పైకన్నా ఇది.
దాన్ని పట్టుకొని ఏది పడుతుంది, బండి సంజయ్ బట్టలు వేసుకోవద్దు, ఇక బండి సంజయ్ కొడుకులు బట్టలు వేసుకోవద్దు, బండి సంజయ్ బతకద్దు, బండి సంజయ్ పిల్లలు బతకద్దు. బీఆర్ఎస్ పార్టీలు అప్పుడప్పుడు నా కొడుకుల మీద వీడు పెడతారు, అంటే చిల్లర బాధ అనిపిస్తుంది అన్న రాజకీయాలు చూస్తుంటే. బండి సంజయ్ కొడుకులు మంచి బట్టలు వేసుకుంటే సోషల్ మీడియా పెడతారన్న. బండి సంజయ్ కొడుకు బర్బాతలు తిరగాలన్న, బండి సంజయ్ బండ్లు కొనుక్కోద్దన్న. ఒక కార్యకర్త ఎంత బాధ అనిపిస్తుందంటే వీళ్ళ చిల్లర రాజకీయాలు చూసి ఒక కార్యకర్త కొత్తగా ఫార్చునర్ వెహికల్ కొనుక్కున్నాడు. నాతోని ఫస్ట్ ఫస్ట్ డ్రైవింగ్ చేయించాలని చెప్పి నన్ను స్టీరింగ్ మీద కూర్చుంటే బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పుస్తలు అనుకున్న బండి సంజయ్కి ఇంత పెద్ద వెహికల్ ఎక్కడ అన్నారు అన్న. మా కార్యకర్త బండి కొనుక్కుంటే బండి సంజయ్కి ఇంత పెద్ద బండి ఎక్కడ అన్నారు అన్న. నా కొడుకు షర్ట్ వేసుకుంటే.